ఈ దంపతులు రంగయ్య, కాంతమ్మ. వీరు ఎప్పటిలాగే కట్టెలు కొట్టుకోవడానికి అడవికి బయలుదేరుతారు.
ఏమండి, ఈరోజు నాకెందుకో కీడు శంకిస్తుంది. కట్టెలు కొట్టడానికి అడవికి రాకుండా ఉండాల్సింది అనిపిస్తుంది. ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
అలా రాకపోతే ఎలా చెప్పు? మనకొచ్చే ఆదాయమే అంతంత మాత్రము. అలాంటిది ఒక్కరోజు కట్టెలు కొట్టకుండా ఇంట్లో కూర్చుంటే ఇక మన పూట ఎలా గడుస్తుంది?
మీరు చెప్పింది నిజమే, కానీ నాకెందుకో ఈరోజు భయంగా ఉంది. అసలు మనము ఇంటికి తిరిగి వెళ్తామా అనిపిస్తుంది.
అదంతా నీ భ్రమ, ఏమీ కాదులే పద.
అడవి మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. ఎటువంటి చప్పుడు ఉండదు. రంగయ్య, కాంతమ్మలు వారి పని వారు చేసుకుంటారు. ఇంతలోనే నల్లటి మేఘాలు కమ్ముకొచ్చాయి. అలా చూస్తుండగానే ఒక్క క్షణంలోనే ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలైంది. అసలేం జరుగుతుందో రంగయ్య, కాంతమ్మలకు అర్థం కాదు. వర్షాన్ని గ్రహించిన వారు ఇంటికెలా వెళ్ళాలి అని భయపడతారు.
ఏంటండి ఉన్నట్టుండి ఇంత వర్షం? నేనెప్పుడూ ఇంత వర్షాన్ని చూడలేదు. మనం ఎలా వెళ్ళాలండి ఇంటికి? నాకు చాలా భయంగా ఉంది.
అడవిలో ఇంత పెద్ద వర్షం రావడం చాలా సాధారణం. బహుశా మనం వచ్చినప్పుడు ఎప్పుడూ వర్షం రాలేదు కనుక మనకు తెలియదు. చూద్దాం, కొన్ని గంటల్లో అదే తగ్గిపోతుంది. తగ్గిపోయాక మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఆ దంపతులిద్దరూ వర్షం ఎప్పుడు ఆగిపోతుందా అని ఎదురుచూస్తారు. కానీ ఆ రాత్రి మొత్తం వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇక చేసేదేమీ లేక ఆ రాత్రి అక్కడే గడుపుతారు ఇద్దరు.
వచ్చి ఇలా అడవిలో చిక్కుకున్నామేంటండి? మన ఇల్లు ఎటుపోయిందో? ఈ వర్షం ఇంకా ఏమాత్రం తగ్గలేదు. మనం రేపైనా ఇంటికి బయలుదేరుతామా అండి?
నేను అస్సలు ఊహించలేదు ఇంత వర్షం వస్తుందని. నేను మొదటిసారి అడవిలో ఇంత వర్షాన్ని చూడడం. నాకే భయమేస్తుందంటే ఇంకా నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు అర్థమవుతుందిలే.
తెల్లవారింది. వర్షం కూడా పూర్తిగా తగ్గింది. ఇక పదండి మన ఇంటికి వెళ్దాం. నిన్న కొట్టిన కట్టెలు ఎలాగూ వర్షంలో తడిశాయి కాబట్టి మరొక రోజు వచ్చి తీసుకుందాం.
రాత్రి మొత్తం అడవిలో గడిపిన ఆ దంపతులు తెల్లవారగానే ఇంటికి వెళ్దామని కోటి ఆశలతో బయలుదేరుతారు. కానీ అనుకోని సంఘటన వారి జీవితాన్నే మార్చేస్తుంది. వారు వెళ్ళే దారిలో ఇన్నాళ్ళు ఎండిపోయినట్లుగా ఉన్న ఆ నది రాత్రి కురిసిన భారీ వర్షానికి ఉధృతంగా ప్రవహిస్తుంది. దాన్ని దాటుకొని ఇంటికి ఎలా వెళ్ళాలని ఆ దంపతులిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు.
ఏమిటండి మనకీ పరీక్ష? ఇప్పుడు ఈ నదిని దాటి మనం అటువైపుగా ఎలా వెళ్ళాలి? మనకు ఇంటికి వెళ్ళడానికి వేరే దారి కూడా లేదు. ఇక్కడ సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు. ఏం చేద్దామండి?
నీరు అయితే మనం మునిగిపోయే అన్ని లేవు, కానీ మరొక దారి లేదు కాబట్టి ఈ నీటిలో నుంచే వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ఇక ఆ దేవుడి దయ, మనల్ని ఏం చేస్తాడో ఇక ఆ దేవుడిపైనే భారం వేద్దాం.
నీరు చూడడానికి కొద్దిగానే ఉన్నప్పటికీ నది వేగంగా ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ఆ వేగానికి దంపతులిద్దరూ కొట్టుకుపోయారు. వారు ఎంత దూరం వెళ్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో అర్థం కాకుండా పోయారు. అలా చాలా దూరం వెళ్ళిన అనంతరం ఒక చోటున ఒడ్డుకు వచ్చి చేరుకుంటారు. ఆ అడవి మొత్తం వారికి కొత్తగా కనిపిస్తుంది.
ఎంత దూరం వచ్చామండి మనం? చాలా వింతగా ఉంది ఈ ప్రదేశం. ఇక్కడి నుంచి మన ఇంటికి వెళ్ళే మార్గం లేనే లేదు. ఏ విధంగా మనం ఇక వెళ్ళగలమండి? నాకు చాలా భయంగా ఉంది.
నువ్వు ఏమీ భయపడవద్దు. అలా వెళ్తూ ఉందాము. ఎవరైనా సహాయం చేయడానికి దొరకరంటావా? పద, ఇక బయలుదేరుదాం. ఇలాగే కూర్చుంటే మనం ఇంటికి ఎలా వెళ్ళగలం?
అలా దంపతులిద్దరూ ఏదైనా మార్గం దొరుకుతుందని లేదా ఎవరైనా సహాయం చేయడానికి దొరుకుతారని నడుస్తూ ఉంటారు. కానీ ఎంత నడిచినా వారికి ఒకే విధమైన చెట్లు, ఒకే విధమైన దారి కనిపిస్తుంది. కానీ ఎవ్వరూ కనిపించరు.
ఈ అడవి మునుపటి కంటే భయంకరంగా ఉంది. ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదండి. మనం ఇంటికి ఎలా చేరుకోగలము? ఈ అడవిలో ఏదైనా దారి దొరుకుతుందని నాకు అనిపించట్లేదు. కనీసం మనుషులు కూడా ఇక్కడ ఉంటారని కూడా నాకు అనిపించట్లేదు.
అలా భయపడవద్దు. ఈ సమయంలోనే మనం చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఏ ప్రయత్నము చేయకుండా ఉండడం కంటే ఏదో ఒక ప్రయత్నం చేస్తే ఏదైనా జరగవచ్చు కదా. పద వెళ్దాము. కొంచెం ధైర్యం తెచ్చుకొని పద వెళ్దాము.
ఇక నడిచే శక్తి నాకు లేదండి. భోజనం చేసి 2 రోజులు అవుతుంది. నాకు బాగా ఆకలిగా ఉంది.
కొద్దిగా శక్తి తెచ్చుకొని నడువు. ఈ అడవిలో దుంపలు కానీ నీరు కానీ ఏమైనా దొరుకుతుందేమో చూద్దాము. నాకు కూడా బాగా ఆకలిగా ఉంది.
వారు అలా నడుస్తూ ఒక అందమైన అరటి వనంలోకి చేరుకుంటారు. అక్కడ చుట్టూ అరటి పండ్లు, అరటి చెట్లతో కూడి అందంగా ఉంటుంది. ఆ ప్రదేశం వారికి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అప్పటికే 2 రోజులు ఆకలితో ఉన్న ఆ దంపతులు ఇక ఆ అరటి పండ్లు చూడగానే సంతోషంతో ఆకలి తీర్చుకుంటారు. అప్పటికే రాత్రి అవుతుంది. ఇక ఆ రాత్రి కూడా ఆ అరటి వనంలోనే గడుపుతారు.
మనం వచ్చి 2 రోజులు గడిచింది. ఇప్పటి వరకు మన ఇల్లు దారి దొరకలేదు. రేపైనా ఇంటికి వెళ్తామనే నమ్మకం నాకు లేదు. మన ఇల్లు, మన పిల్లలు ఏమైపోయారో నాకు తలుచుకుంటేనే బాధగా ఉంది.
తెల్లవారగానే బయలుదేరాలి. ఈ రాత్రి ఏదో విధంగా ఇక్కడ గడవనివ్వు. ఇది మన ఊరు కాదు. చుట్టుపక్కల ఏ ఊరుందో కూడా మనకి తెలియదు. అలా నడుచుకుంటూ వెళ్తే ఎవరో ఒకరు కనిపిస్తారు.
తెల్లవారింది. చుట్టూ దట్టమైన అడవిని దాటుకొని ఏ విధంగా అయినా జనమున్న ప్రదేశంలోకి వెళ్ళాలని దంపతులిద్దరూ బయలుదేరుతారు. తమ ఊరు నుంచి వరదల్లో చాలా దూరం కొట్టుకుపోవడంతో ఎటు వెళ్ళాలో ఈ దంపతులకు అర్థం కాదు.
అలా వారు అడవిలో కంగారుగా వెళ్తున్న సమయంలో ఒక ఆకలితో ఉన్న సింహం వారికి ఎదురు పడుతుంది. దాన్ని చూసి వారు ఎంతో భయపడతారు. ఆ సింహం వారి మీదకి ఎగిరి దూకాలని ప్రయత్నిస్తుంది. దీంతో వారు వచ్చిన దారిలోనే వేగంగా పరిగెడతారు. ఎంతో దూరం ఆ అడవిలో అలా పరిగెడుతూనే ఉంటారు.
హా! ఇక నా వల్ల కాదండి. అసలు మనం ఇంటికి చేరుకుంటామా? ఎంతో దూరం నడిచి వెళ్ళి మళ్ళీ వెనకకి వచ్చాం. నాకైతే మనం ఇంటికి చేరుకుంటాము అనే నమ్మకం కూడా పోయింది.
హా, మనకేంటో ఈ పరీక్ష అర్థం కావట్లేదు. ఆ రోజు నువ్వు చెప్తూనే ఉన్నావు ఏదో కీడు శంకిస్తుందని. నేనే వినలేదు. విని ఆ రోజే వెనక్కి వెళ్ళుంటే ఎంత బాగుండేదో.
ఎన్నో అవరోధాలు ఎదురైనప్పటికీ ఇంటికి వెళ్ళాలి అని తపనతో వారు నడుస్తూనే ఉంటారు. అలా నడవగా నడవగా వారికి దూరంగా కొంత గ్రామం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాలి అనుకుంటారు.
ఏమండి, అటు చూస్తున్నారా? దూరంగా కింద ఏవో ఇల్లులు కనిపిస్తున్నాయి. బహుశా అది గ్రామం అనుకుంటా.
అవును, అది గ్రామంలాగే ఉంది. కానీ దానికోసం ఇంకా మనం చాలా దూరం నడవాలి. పద, తొందరగా వెళ్దాము.
అలా వారు వెళ్తున్న సమయంలో ఒక చిన్న పిల్ల ఏడుస్తున్నట్టుగా వారికి వినిపిస్తుంది.
మమ్మీ, నేను మమ్మీ పోతా, మమ్మీ మమ్మీ.
ఏమండి, మీకేమైనా చిన్నపిల్ల ఏడుస్తున్నట్టు వినిపిస్తుందా? నాకు మమ్మీ పోతా మమ్మీ పోతా అని ఒక చిన్న పాప ఏడుస్తున్నట్టుగా వినిపిస్తుంది. కానీ ఇంత అడవిలో చిన్నపిల్లలు ఎందుకుంటారంటారు?
హా, నాకు కూడా వినిపిస్తుంది. పక్కనే గ్రామం ఉంది కదా, పాపం ఎవరైనా చిన్నపిల్లలు తప్పిపోయి ఇటుగా వచ్చారేమో. చూద్దాం పద. మనంత పెద్దవాళ్ళమే మనం ఈ అడవిలో తప్పిపోయాము, ఇక చిన్నపిల్లలెంత?
ఈ చిన్న పాప ఏడుపులు విన్న ఆ దంపతులు పాప ఎటుగా ఉందో వెతుకుతూ వచ్చి చివరికి ఆ పాప ఏడుస్తూ కూర్చున్న ఆ గుహలోకి చేరుకుంటారు.
ఇక్కడేం చేస్తున్నావు పాప? ఇంత అడవిలోకి ఎలా వచ్చావు? ఒక్కదానివే ఉన్నావా? నీతో ఎవరైనా వచ్చారా? ఇక్కడ కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావు పాప?
నన్ను ఒక దయ్యం ఇక్కడికి తీసుకొని వచ్చింది. నేను మా మమ్మీ దగ్గరికి పోతాను. నేను ఇక్కడ ఉండను. ఆ దయ్యం మళ్ళీ వస్తుంది. నేను పోతాను.
పాప, బహుశా నువ్వు తప్పిపోయొచ్చావనుకుంటా. మీ ఇల్లు, మీ ఊరు ఏమైనా తెలుసా? మీ డాడీ పేరు కానీ మీ మమ్మీ పేరు కానీ ఏమైనా తెలుసా?
నేను మా ఇంటి ముందు ఆడుకుంటుంటే ఒక దయ్యం వచ్చి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది. ఆ దయ్యం నన్ను ఇక్కడే ఉంచి తను ఎక్కడికో వెళ్ళిపోయింది. మళ్ళీ వస్తుంది ఆ దయ్యం.
నీవు చిన్న పిల్లవి, అందుకే ఇలా భయపడుతున్నావు. మాతో పద, నీకు ఏమీ తెలియదు.
ఇంతలోనే ఒక అడవి జాతికి చెందిన మహిళ కోపంగా గుహ వైపుగా వస్తుంది.
ఈసారి మంచి గిరాకీ దొరికింది. ఏ విధంగా అయినా ఆ పిల్ల వంకతో కొన్ని లక్షలు సంపాదించాలి. పిల్ల చూడడానికి చాలా ధనవంతురాలిలా ఉంది. ఆ పిల్ల తల్లిదండ్రులు ఎన్ని డబ్బులైనా ఇస్తారు. ఏ పిల్ల, ఎటు పోయావు? బయటికి రా, దయ్యాన్నొచ్చాను. బయటికి రాకపోతే నిన్ను పీక్కు తింటాను. రా బయటికి. ఏ పిల్ల, భోజనం తెచ్చాను, బయటికి రా, రా తొందరగా. ఎంత ధైర్యం ఉంటే తప్పించుకుపోతావా? చూడడానికి చిన్న పిల్లలా ఉన్నావు. ఇక నిన్ను ఈ అడవిలో ఎక్కడ ఉన్నా పట్టుకుంటాను చూడు.